Hello all, welcome to Prasanthi patasala. ముల్లంగి తరచుగా తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్ళను ఏర్పడే వాళ్ళకు నివారించవచ్చు. సో కిడ్నీలు రాళ్ళు అనేవి ఫామ్ అవ్వవు అన్నమాట. సో తరచుగా సలాడ్ రూపంలో కానీ కర్రీ రూపంలో కానీ జ్యూస్ చేసి తీసుకోవడం ద్వారా చాలా మంచిది. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు కంపల్సరీ ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. అలాగే గ్యాస్ట్రిక్ అల్సర్తో ఎవరైతే ఇబ్బంది పడతారో, కడుపు నొప్పి తరచుగా వస్తుంది కదా, వాళ్ళకి ముల్లంగి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా న్యాచురల్గా లివర్ని తనంతట తాను క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా ఈ ముల్లంగి అయితే యూజ్ అవుతుంది. తప్పకుండా మీకు దొరికితే పచ్చడి కానీ, కూర రూపంలో కానీ, జ్యూస్ రూపంలో కానీ తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. యాక్చువల్గా ఈ దుంపలో చాలా తక్కువ క్యాలరీస్.